హాయ్ అండి అందరికీ, welcome back to channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు కూడా బాగుండాలి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి, సో మా ఊర్లో ఉన్న, అంటే మా ఏరియాలో ఒక వినాయకుడు ఉంటుంది, అలాగే టెంపుల్ దగ్గర ఒక వినాయకుడు ఉంటుంది. సో రెండు వినాయకుడి దగ్గర పూజలతో పాటు భోజనాలది కూడా షేర్ చేస్తానన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే టెంపుల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్తున్నా.
ఓం సుముఖాయ నమః.
అక్కడ పూజ అయిన తర్వాత ఇది అంటే 2 డేస్ వ్లాగ్ అన్నమాట. ఇది ఒకే రోజు తీసిన వ్లాగ్ అయితే కాదు.
సాయిరాం తెస్తాడేమో అనుకున్నా.
नुरवी पूर्वी प्रेम कृपा जयाची सर्वांगी सुंदर प्रेमाना कामाना स्फूर्ती जय देव जय देव. रत्न खचित परा तुझ गौरी कुमार कुंकुम केशरा हिरे जडित मुकुट शोभतो भरा ऋणझुनती पुरे चरणी घागरी प्रेमाना शरणेन प्रेमाना कामाना स्फूर्ती जय देव जय देव. संकष्टी पावावे निर्माणे रक्षावे सुरवर वंदना जय देव जय जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती दर्शन प्रेमाना शरणेन प्रेमाना कामाना स्फूर्ती जय देव जय देव. गजानना श्री गणराया आदिवंदू तुझ मोरया. गजानना श्री गणराया राया आदिवंदू तुझ मोरया. मंगलवंदू तुझ मोरया. गजानना श्री गणराया आदिवंदू तुझ मोरया. गजानना श्री गणराया आदिवंदू तुझ मोरया. मंगलमूर्ती श्री गणराया मंगलमूर्ती श्री गणराया आदिवंदू तुझ मोरया. गजानना श्री गणराया आदिवंदू तुझ मोरया. गजानना श्री गणराया आदिवंदू तुझ मोरया. बोलो गणेश महाराज की
సమర్పయామి. మరివాం శాంతి శాంతి శాంతిరస్త సర్వదేవతాభ్యో నమో నమః. తెల్లడి గుళ్ళు నల్ల టెంకాయ నాటి నమస్కారం. ఇంకా ఇంకా ఏ ముడతాత కనక పండు కాము రూపం ఎత్తే గురుగులాగా జడుగులు దోది మడుగులు పర్రేగులు ఆగులు ఇల్లు అన్నం పత్రి తెల్లడి గుళ్ళు నల్ల టెంకాయ నాటి నమస్కారం. ఇంకా ఇంకా ఏ ముడతాత కనక పండు కాము రూపం ఎత్తే గురుగులాగా జడుగులు దోది మడుగులు పర్రేగులు ఆగులు ఇల్లు అన్నం పత్రి తెల్లడి గుళ్ళు నల్ల టెంకాయ నాటి నమస్కారం. బోలో గజానన్ మహారాజ్ కీ జై.
జై
మంగళమూర్తి మోరయా.
మోరియా
జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై.
జై.
అరే లోకే బండి.
ఇస్తా.
అక్కడ పోదాం, అక్కడ లడ్డు.
ఇదంతా డెకరేషన్, లైటింగ్ ఏముండదు ఇక ఈరోజు ఫైనల్ డే.
అండ్ ఈరోజు టెంపుల్ దగ్గర వినాయకుడి దగ్గర భోజనాలు ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళినాము. ఇక్కడ భోజనాలు చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత సో కొన్ని కొన్ని పూజా వీడియోలు అలానే కొన్ని బ్లాగ్స్ అంటే కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి 2 డేస్ ఒకే ఒకే వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నా.
తండ్రి
వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
ఆడుకుంటున్నారా? వావ్!
లోపల లోపల పోనీ.
నిమజ్జనంది ఇది ఒకటే.
ఇదైతే మా గల్లీ గణేష్ దగ్గర భోజనాల రోజు అన్నమాట. అంటే మా ఇంటి వెనకాల ఉంటుంది అక్కడ. సో ఆ రోజు అక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ పూజ చేసిన, అలాగే అక్కడ కూడా వెళ్ళి అక్కడ పూజ చేసిన అన్నమాట. ఇంతకు ముందు ఉన్న క్లిప్ అయితే ఆ దేవుడి దగ్గర భోజనాల రోజు అన్నమాట. రెండు రెండు రోజులు పెట్టిండ్రు భోజనాలు. సో అక్కడ ఇక్కడ రెండు క్లిప్స్ రెండు వ్లాగ్స్ అవుతాయి అనుకున్నా, బట్ అంతా తీయడం అవ్వలేదు. అందుకే అన్నీ కలిపి ఒకే వ్లాగ్లో అయితే షూట్ చేస్తున్నా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి కూడా కొబ్బరికాయ కొట్టాను. ఆల్రెడీ షార్ట్ కూడా పోస్ట్ చేశాను కాబట్టి అందరికీ తెలుసు. ఇదిగో ఇది వచ్చేసి టెంపుల్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్న వినాయకుడు అన్నమాట. సో అక్కడికి వెళ్ళి పూజ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ పూజ అనేది తీసానన్న.
చూడవే కొంచెం.
ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మమ్మీ వాళ్ళ ఇంట్లో మమ్మీ వినాయకుడి కోసం స్పెషల్గా మోదాకులు అయితే వేస్తున్నది.
ఆడ హారతిలో పెడతావా? తీసుకురా.
సో ఇట్లా వేసింది ఏంటిది అనేది అంటే ఈరోజు మమ్మీ అంటే భోజనాల రోజు ఈవినింగ్ రోజు పూజ దగ్గర అయితే కూర్చున్నారన్నమాట.
అట్లా పట్టుకో, దాంట్లోనే ఉండండి. ఇక హారతి పళ్ళ నన్ను
ఇంకా మోదాకులు ఎట్లా ప్రిపేర్ చేసిందో చెప్తా ఫ్రెండ్స్. సింపుల్గా రవ్వ మోదాకులు అయితే వేసింది. సో నేను కూడా అందులో ఒక భాగంగా హెల్ప్ చేసిన. ఆల్రెడీ నేను షార్ట్ ఒకటి పోస్ట్ చేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కూడా చూడండి. నార్మల్గా రవ్వతో అయితే వేసేసినాం. ఇట్లా వేసేసి దేవుడి దగ్గర పెట్టేసినాము. So I hope like this video. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వినాయకుడి నిమజ్జనం అయితే క్లియర్గా మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా.
ఫస్ట్ చేయవే మమ్మీ.
వీడియో తీయడం అయితే కంపల్సరీగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే వినాయకుల నిమజ్జనం అయితే నేను కంపల్సరీగా షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్.
చేయి.
సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చేసి, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎంతవరకు ఎండ్ చేసేస్తున్నా.
చేతులు అంటే
వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.
ఏకం ఉండాలి చేతులు ఇట్లా పట్టుకోవాలి. 11 పట్టవేది ఇంకా పట్టుకో. అది కూడా ఒకసారి కొంచెం వీడియో కోసం అంతే. ఒక ఫోటో.
పా, మనం వండుకుందాం పా. మ్యాగీ.